పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీ అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. సంసారసాగరం ఘోరం తర్తుమిచ్చతి యో నరః గీతానావం సమాసాద్య పారం యాతి సుఖేన సహ. సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందనః పార్థో వత్ససుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహతు. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంబసి స్నానం సంసారమల విమోచనం. ఈ యొక్క ప్రార్థన శ్లోకములలో లాస్ట్ చివరిగా మల విమోచనం, సంసార సాగరం దుఃఖం అన్నాడు. ఏమని అంటే చివరిగా మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృత్ గీతాంబసి స్నానం సంసార మల విమోచనం. మన శరీరానికి ఉన్నటువంటి ఒంటిని, ఒంటి మీద ఉన్నటువంటి మట్టిని పోవడానికి రోజు జలస్నానం చేస్తున్నాం. కానీ లోపల ఉన్నటువంటి మలినం పోవాలి అంటే సకృత్ గీతాంబసి స్నానం చేయాలి. గీతా స్నానం చేసినప్పుడు ఆ లోపల ఉన్నటువంటి మలినం అరిషడ్వర్గాలు లోపలికి రాకుండా పోతున్నది. కాబట్టి అటువంటి ఒంటికి జలస్నానం ఎంత అవసరమో ఆత్మకు లోపల ఉన్నటువంటి జీవాత్మకు సద్గ్రంథ పారాయణము పఠనము అంత అవసరం. అందుకోసమే ఇంటింటా భగవద్గీత పారాయణము ప్రవచనము. పారాయణములో శ్లోకానికి ఆ శ్లోకంలో ఏమున్నది, ఆ శ్లోకం భావన ఏమిటి, ఆ శ్లోకంలో ఉన్నటువంటి భావార్థాన్ని తెలుసుకొని మనిషి బ్రతుకు అంటే దిశను నిర్దేశించేదే గీత. మనిషి జీవిత దిశను నిర్దేశించేదే గీత, భగవద్గీత. మనిషి జీవన దిశను నిర్దేశించేదే భగవద్గీత. అటువంటి భగవద్గీతని అందరికీ వినిపించడానికి ఇంటింటా భగవద్గీత పారాయణ ప్రవచన కార్యక్రమము జరుగుతూ ఉన్నది. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తరించుకుందరుగాక. జై శ్రీరామ్.